Visakhapatnam steel ప్లాంట్లో కార్మికులు ఆందోళనకు దిగారు. అడ్మినిస్ట్రేషన్ భవనం ఎదుట నిరసన తెలిపారు కార్మికులు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామని యాజమాన్యం సర్క్యులర్ జారీ చేయడం దారుణమన్నారు కార్మికులు. ఆ సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. అదేవిధంగా సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై కార్మికులు అసహనం వ్యక్తం చేస్తూ కూడా నిరసన తెలిపారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కార్మికుల వైపు వేలు చూపిస్తుందన్నారు.
మేము పనిచేయడం సిద్ధంగా ఉన్న రైల్వే రేకులు ఇవ్వగలరా? మేము పనిచేయడం సిద్ధంగా ఉన్న స్పేర్ పార్ట్స్ ఇవ్వగలరా? మేము పనిచేయడం సిద్ధంగా ఉన్న స్పేర్ పార్ట్స్ ఇవ్వగలరా? యాజమాన్య సర్కులర్ విత్డ్రా చేయాలి. యాజమాన్య తప్పుడు సర్కులర్ విత్డ్రా చేయాలి. ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడడం సరికాదు. ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడడం సరికాదు. ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడడం సరికాదు. మేము పనిచేయడం సిద్ధంగా ఉన్నాం, మీరు రా మెటీరియల్ ఇవ్వగలరా? మేము పనిచేయడం సిద్ధంగా.
ప్రభుత్వం ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయితే ఉందో దాన్నే ఇది పెంచుకొని అభివృద్ధి చెందుతూ ఉన్న విశాఖపట్నం కర్మాగారాన్ని ఈ రకమైన ప్రకటన చేయడం, అదేవిధంగా మరి పల్లా శ్రీనివాసరావు గారు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులుగా అయినటువంటి, అదేవిధంగా మరి జనసేన నాయకులు pawankalyan గారు, వీరు మనందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఈ స్టీల్ ప్లాంట్ ఉండడం ప్రత్యేకమైన విషయం. ఎంతో చరిత్రకరమైన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మరి ఈ రకమైన ప్రకటన చేయడం, ఉత్పత్తిని బట్టి జీతాలు ఇస్తానడం భారతదేశ చరిత్రలో ఎక్కడ లేదు. రాజ్యాంగంలో కూడా ఈ పాయింట్ ఎక్కడ లేదు. రాజ్యాంగాన్ని బట్టి అనుసరించవలసిన కర్మాగారాలు, రాజ్యాంగాన్ని బట్టి నడవలసిన ప్రభుత్వాలు ఈ రోజు ఈ రకమైన ప్రకటనలు చేయడం హాస్యాస్పదం, చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ నాయకత్వాన్ని మీరంతా అణగదొక్కేయాలనుకోవడం, కార్మిక నాయకుల మీద కేసులు పెట్టడం, అక్రమంగా షోకా నోటీసులు సాక్షీట్లు ఇద్దామనుకోవడం చాలా మూర్ఖత్వమైన చర్య. అదేవిధంగా సమయానికి జీతాలు చెల్లించకపోవడం, గత బకాయిలు ఉండిపోయి ఒక్కో ఎంప్లాయీకి మూడు లక్షల రూపాయలు మేనేజ్మెంట్ మీద ఉండిపోయింది. ఇదంతా ఈ రకంగా కార్మికులు కానీ అణగదొక్కి ఈరోజు జీతభత్యాలు లేని పరిస్థితుల్లో యువ కార్మికులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సీనియర్ కార్మికులు అయినటువంటి మేము కూడా తినడానికి కూడా ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ ఈ ప్లాంట్ ప్రగతి కోసం పాటుపడుతూ మ్యాన్ పవర్ తగ్గించినా సరే మ్యాన్ పవర్ తగ్గించినా సరే ఈరోజు ప్లాంట్ కర్మాగారం అభివృద్ధి చెందాలనేది మేము అందరూ కష్టపడి పనిచేస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మాకు టైంకి జీతాలు ఇవ్వండి, ఇటువంటి ప్రకటన మానుకోండి. గౌరవ ముఖ్యమంత్రి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం.